మాఘమాసం ఆధ్యాత్మికంగా ఎంతో పవిత్రమైన మాసం. ఈ మాసంలో చేసే పుణ్యకార్యాల వల్ల మోక్షం లభిస్తుందని భక్తుల నమ్మకం. ఫిబ్రవరి మాసంలో ఈ మాఘమాసానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ మాసంలో పవిత్రమైన స్నానాలు, దాన ధర్మాలు, ఉపవాసాలు చేయడం వంటివి ఎంతో పుణ్యప్రదమైనవిగా భక్తులు భావిస్తారు. మాఘమాసం మంగళ స్నానంపై లోకల్ 18 ప్రత్యేక కథనం.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అజనానన పద్మార్కం గజార్ణనమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఈ మాఘమాసమునందు స్నానాలు చేయడం వల్ల ఫలితము ఏమిటి అంటే, మనము తెలిసో ఒక సంవత్సరం పాటు పూర్తిగా తెలిసో తెలియకో కొన్ని పొరపాట్లు పాపకర్మాలు చేస్తూ ఉంటాము. ఉదాహరణ చెప్పాలంటే బియ్యము ఉడకబెట్టింటారు. బియ్యము అన్నం చేసుకునేటప్పుడు దాంట్లో ఉన్న చిన్న చిన్న జీవరాశులు మరణించుంటాయి. కావున ఆ పాపము తెలిసో తెలియకో ఇలా కొన్ని కొన్ని పాపకర్మాలు చేస్తూ ఉంటారు. ఈ కలియుగ ప్రపంచంలో మానవులు ఈ కొన్ని పాపకర్మములు చేస్తూ ఉంటారు. ఆ పాపకర్మములను పోగొట్టుకునేకి మంగళస్నానం అని ఈ మాఘమాసంలో వస్తుంది. ఈ మాఘమాసం యొక్క విశేషత ఏమిటి అంటే, మనిషి తెలుసో తెలియకో చేసుకున్న కర్మాలను పోగొట్టుకునేకి దేహశుద్ధితో పాటు అంతర్శుద్ధిగా ఉండాలి. కాబట్టి దానికోసము ఈ మంగళస్నానం అనేది చాలా విశేషకరమైనది. ఉత్తరప్రదేశ్లో గంగా యమున సరస్వతి యొక్క త్రివేణి సంగం అనేది ఒక విశిష్టత ఉంది. ఆ విశిష్టతను ఈ మాఘమాసంలో మంగళ స్నానాలుగా విభజించుతారు. అక్కడ పోయి ప్రతి ఒక్కరూ ఆ స్నానాన్ని చేసి ఆ నీళ్ళను ప్రోక్షణ చేసుకొని రావడం వల్ల అక్కడ వేణి దానం అనే ఒక దానం ఉంది. ఆ దానము చేస్తే సంతానం లేని వాళ్ళకి, పెళ్ళి కాని వాళ్ళకి, వివాహం కాని వాళ్ళకి, సంతానం లేని వాళ్ళకి, ఇంట్లో సమస్యలు కానీ, బయట అప్పులు కానీ, అప్పులు రామాయణం కానీ, బంధువులతో గొడవ కానీ, రామాయణం కానీ ఏమైనా సమస్య ఉన్నప్పుడు ఆ సమస్యను తొలగించుకునేకి అక్కడ ఈశ్వరుడు పార్వతీదేవిని అనుసరించి మంగళ స్నానాలుగా నా త్రివేణి సంగంలో స్నానం చేస్తారు. కావున ఇలా చేయడంతో చాలా మంచిది. కావున అందరూ ఈ ప్రోగ్రాం చూసే వీక్షకులందరూ మంగళ స్నానాలు తప్పనిసరిగా ఆచరించండి. మాఘమాసం పూర్తి అయ్యే లోపలే చేస్తే చాలా మంచిది.